హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇంకా మనసుకి హత్తుకునే మధురమైన కథలతో త్వరలో మీ ముందుకి వస్తున్నాను. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ ఫిఫ్టీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్స్ గురించి రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్స్ కథని మరింత ముందుకు నడిపిస్తాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వినీత్ అడిగిన మాటకి ఇంక వెళ్ళను ప్రామిస్ అని అంటుంటే దక్ష్ వియర్డ్ లుక్తో చూస్తాడు భూమి వైపు. అది చూసిన భూమి వెంటనే తలదించేయగానే వినీత్, ఆవిడ గారి మాటలు నమ్మకు, ప్రామిస్లు చాలా చేసింది మాకు కూడా, అవన్నీ బ్రేక్ చేసేసింది, ఆవిడ ప్రామిస్ ఎప్పుడూ నిలుపుకోదు అని అంటుంది ఆద్య వెటకారంగా. లేదులే, భూమి మాట తప్పదు, అక్కడ ఉండేదే, వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు కదా, తప్పు వాళ్ళది కదా, భూమిది కాదు కదా, నేను నమ్ముతాను భూమిని అని అంటాడు వినీత్. Thank you Vineet, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు అని అంటుంది చిన్న స్మైల్తో ఆద్య వైపు చూస్తూ. ఈ ఘోరాలు చూడడం నా వల్ల కాదులే, ఒక ప్రామిస్ చేశామంటే ప్రాణం పోయినా ఆ మాట తప్పకూడదు, కానీ అవసరానికి తగ్గట్టు ప్రామిస్ని బ్రేక్ చేసే వాళ్ళని అసలు నమ్మకూడదు. నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని చెప్పి అక్కడి నుంచి దక్ష బయలుదేరుతుంటే ఒక్క నిమిషం నాన్న అని సుప్రజ మీతో మాట్లాడాలి, అందరూ ఇక్కడే ఉన్నారు కదా అని అద్వైత్ ఉదయాన్నే వైజయంతి గారికి చెప్పిన విషయం మాట్లాడడానికి రెడీ అవుతారు వైజయంతి గారు. ఏం మాట్లాడాలి వదినా? చెప్తానులే, ఒక నిమిషం కూర్చోండి అని కూర్చోమని చెప్పి, నా ఇద్దరు కొడుకులు మాకు పెద్ద పని లేకుండానే వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసేసుకున్నారు. నా పెద్ద కొడుకు ఒక మెట్టు పైకెక్కి పెళ్లి కూడా చేసేసుకున్నాడు మాకు తెలియకుండా అని వైజయంతి గారు నవ్వుతూ అనగానే మా అంటాడు దక్ష్ చిన్న స్మైల్తో. నువ్వు చేసింది తప్పనడం లేదు, ఆ టైంలో నువ్వు చేసింది చాలా కరెక్ట్, లేదంటే ఈ మహాతల్లి పాటికి ఎక్కడుండేదో ఏమయ్యేదో లే, కానీ ఊహించలేదు నువ్వు భూమి విషయంలో అంత స్టెప్ వేస్తావని. ఎప్పుడు భయపెడుతూనే ఉండేవాడివి కదా, అది కూడా ప్రేమని ఈ మధ్య కదా అర్థమైంది. నేను కోరుకున్న అమ్మాయినే నాకు కోడలుగా బహుమతిగా ఇచ్చావు. కొంచెం మేమందరం కలిసి మీ పెళ్ళి అంగరంగ వైభవంగా చేసే వరకు నాన్నమ్మ తాతయ్యల్ని మాత్రం చేయకండి అని నవ్వుతూ అంటారు వైజయంతి గారు. భూమి సిగ్గుపడుతూ తల వంచుకుంటుంది. మా అని చిన్నగా షై అవుతూ చిరుకోపంగా చూస్తాడు దక్ష్. నా కొడుకు మీద నాకు చాలా నమ్మకం ఉందిలే, నా కొడుకేది హద్దులు దాటడని అని నవ్వుతూ, ఇక నా చిన్న కొడుకు కూడా ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసేసుకున్నాడు అని చెబుతారు వైజయంతి గారు. అవునా, ఎవరేంటి అని అడుగుతారు సుప్రజ గారు. చెబుతాం, అది చెప్పడానికే కదా నిన్ను కూర్చోమన్నాను అని రండి ఇద్దరు అని వైజయంతి గారు పిలవడంతో అద్వైత్ లేచి వైజయంతి గారి పక్కకు వెళ్ళగానే నయని టెన్షన్గా చేతుల్ని పిసుక్కుంటూ కూర్చుంటుంది. ఏంటి బొట్టు పెట్టి పిలవాలా, రా అని అద్వైత్ పిలవడంతో తల్లి తండ్రి వైపు చూస్తూ లేచి నిలబడుతుంది. సుప్రజ గారు ఆమె భర్త షాక్గా చూస్తూ ఉంటే అద్వైత్ వచ్చి నయని చేయి పట్టి వైజయంతి గారి దగ్గరికి తీసుకువెళ్ళి నిలబడతాడు. సుప్రజ, నా కొడుకు నీ కూతుర్ని ఇష్టపడ్డాడు. నీ కూతురు కూడా వాడిని ప్రేమించింది. నీ కూతుర్ని మా ఇంటి కోడలుగా చేసుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. మరి మా ఇంటికి కోడలుగా పంపించడానికి మీకు సమ్మతమేనా అని అడుగుతారు వైజయంతి గారు. భార్యాభర్తలిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకొని కానీ అని అంటారు. ఏంటి కానీ? ఒకటే మాట చెప్పు, నా కొడుక్కి నీ కూతుర్ని ఇవ్వడం ఇష్టమా లేదా అని, అంతే అంటారు చిరుకోపంగా. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అంతకంటే నా కూతురికి అదృష్టం ఉంటుందా అని అంటారు సుప్రజ గారు. వెంటనే నయని తల్లి దగ్గరికి వచ్చి, సారీ మా, నీకు చెప్దాం అనుకున్నాను కానీ అని అంటుంటే, ఆహా నువ్వు ఈ మధ్య చీరలు కట్టుకోవడం, ఫోన్లో ఎక్కువ మాట్లాడడం, నీలో నువ్వే నవ్వుకోవడం అన్నీ గమనించాను. ఏదో తేడాగా ఉన్నావు, ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అడుగుదామని కూడా అనుకున్నాను. ఇన్ని రోజులు నాతో చెప్పలేదు కదూ అని చిరుకోపంగా అంటూ నయని చెవి పట్టుకుంటారు సుప్రజ గారు. ఇక వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా అంటారు మనోహర్ గారు. ముందు ఆద్య పెళ్ళి, తర్వాత మాది, అయినా ఇప్పుడే కాదు పెళ్ళి, కొంచెం టైం ఉందిలే అని చెప్పి ఇక నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని చెప్పి దక్ష్ వెళ్ళిపోతుంటే మేం కూడా వచ్చేస్తాం నీతోనే అని అద్వైత్, విజయ్ బయలుదేరుతారు. వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోగానే ఇక మేం కూడా బయలుదేరుతాం అని సుప్రజ గారు లేవగానే పెళ్ళికి టైం ఉన్నా పిల్లలకి ముగ్గురికి కూడా నిశ్చితార్థం చేద్దాము అనుకుంటున్నాం. భూమి వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నప్పుడే నిశ్చితార్థం చేస్తే పెళ్ళి వాళ్ళకి ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడు చెబుతారు మనకి, అప్పుడు చేద్దాం అని అంటారు వైజయంతి గారు. సరే మీ ఇష్టం, thank you వదిన, నా కూతుర్ని నీ కోడలుగా చేసుకుంటున్నందుకు, ఇక దాని గురించి మాకు దిగులు లేదు అని ఆనందంగా అంటారు సుప్రజ గారు. ఈ thank యూలు కొత్తగా ఎప్పటి నుంచో అని అంటూ నేను పంతులు గారిని అడిగి ఏ విషయం చెబుతాను అని అంటారు వైజయంతి గారు. సరే అని అక్కడి నుంచి వినీత్ని నయనిని తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక నేను కూడా హాస్పిటల్కి బయలుదేరుతాను అని హర్ష గారు అంటుంటే వెంటనే తన వీల్ చైర్ని జరుపుకుంటూ హర్ష గారి ముందుకి వస్తుంది భూమి.
ఆయన లేచి వెళ్ళబోతుంటే ఆయన చేతులు పట్టుకొని, కూర్చోండి పెదనాన్న, మీతో మాట్లాడాలి అని అంటుంది భూమి. ఎవరండి మీరు, నాతో ఏం మాట్లాడాలి అంటారు హర్ష గారు. చాలు పెదనాన్న, నేనేమి కావాలని చేయలేదు. ఈరోజు నేను ఇలా సంతోషంగా ఉన్నాను అంటే కారణం మీ అందరే కదా. అలా వెళ్ళడం తప్పే. ఆ క్షణం అమ్మమ్మ గారు ఎవరితో చెప్పినా ప్రాణాలు తీసుకుంటానని ఒట్టు పెట్టుకున్నారు. భయం వేసింది పెదనాన్న. ఆవిడ అన్నంత పని చేస్తే అది నా వల్లే అయితే నేను బాధపడాలి కదా జీవితాంతం. ఆవిడ పోతే నాకెందుకులే అని నేను అనుకోలేకపోయాను. ఎందుకంటే ఆవిడ కూడా నన్ను చాలా ప్రేమగానే చూసుకున్నారు కదా. నా గురించి తెలిసి ఆవిడ భయపడడంలో అర్థం ఉందని నేను అనుకున్నాను ఆ రోజు. అలా అని మీ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని అనుకోలేదు. మీ పెద్దల్లుడు స్వీడన్ నుంచి వచ్చాక ఆయనే చూసుకుంటారు అన్నీ అని అప్పటి వరకు ఆగాలి అనుకున్నాను. అదే నేను చేసిన తప్పు. ఆయనకి చెప్పి ఉండాల్సింది. ఆయన వేరే మార్గం ఆలోచించేవాళ్ళు. కానీ ఆ క్షణం నాకు ఆయన ప్రాజెక్టుకు వెళ్ళాలి అన్న ఆలోచన తప్ప ఇంకోటి రాలేదు పెదనాన్న. నేను చేసిన ఇంకొక తప్పు అద్వైత్ సార్ వాళ్ళకి అన్నా చెప్పి ఉండాల్సింది. అక్కడికి వెళ్ళాక చెబుదాం అనుకోవడమే నేను చేసిన తప్పు. వాసు గారిని కూడా నేను ఆపేశాను. అది మూడో తప్పు. నాకు అర్థమవుతుంది నేను చేసినవన్నీ తప్పులని. కానీ ఆ టైంలో నాకు అంతకంటే వేరే ఆలోచన తట్టలేదు. అంతే తప్ప మిమ్మల్ని మోసం చేయాలని, మీకు దూరంగా వెళ్ళిపోవాలని అనుకోలేదు. ఇక గతం గురించి మీకు తెలిస్తే మీరందరూ ఎలా రియాక్ట్ అవుతారు అన్నది నేను అస్సలు ఊహించలేకపోయాను. మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను. నన్ను అర్థం చేసుకుంటారని ఒక పక్కన నమ్మకం ఉన్నా ఇంకో పక్క చిన్న భయమైతే ఉండిపోయింది. నేను అనుభవించింది సాధారణమైన బాధ కాదు కదా పెదనాన్న, మీకు అంతా తెలుసు కదా. ఆ వయసులో నా మనసులో పడిపోయినవి అంత తొందరగా పోవని ఒక డాక్టర్గా మీకు అర్థమయ్యే ఉంటుందిగా. అర్థం చేసుకోండి పెదనాన్న. ఇంత జరుగుతుందని నేను అస్సలు కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బీచ్ హౌస్కి వెళ్ళగానే అద్వైత్ సార్ వాళ్ళకి ఫోన్ చేద్దాం, విషయం చెబుదాం అనుకున్నాను. ఈ ఒక్కసారికి క్షమించండి పెదనాన్న. ఇంకెప్పుడు పొరపాటును కూడా నాకు నేనుగా సొంత నిర్ణయాలు తీసుకోను. ఒకటి మాత్రం చెప్పగలను పెదనాన్న, ఇన్ని సంవత్సరాలు అమ్మా నాన్నకి దూరంగా ఉండి కూడా నేను సంతోషంగా ఉండగలిగానంటే మీరందరూ నా పట్ల చూపించిన ప్రేమ ఆప్యాయతల వల్లే. అందరినీ బాధ పెట్టానని నాకు తెలుసు. కానీ ఆ క్షణంలో నాకు అంతకంటే వేరే దారి కనిపించలేదు.
భయం వేసింది అమ్మమ్మ గారి ఆలోచనకి. మిమ్మల్ని బాధ పెట్టాను, క్షమించండి పెదనాన్న ప్లీజ్. మీరు నన్ను ఎప్పుడు పిలుస్తారే బంగారం అని, అలా పిలవరా ప్లీజ్, ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళను ప్రామిస్ అని అంటుంది హర్ష గారి చేతుల్ని నుదురుకి ఆనించుకొని. హర్ష గారి చేతులు వెనక్కి తీసుకోబోతుంటే ప్లీజ్ ప్లీజ్, తండ్రి బిడ్డలు చేసిన తప్పుని క్షమిస్తారు కదా, తండ్రి క్షమించకపోతే ఇంకెవరు క్షమిస్తారు చెప్పండి అని కళ్ళ నీళ్లతో అనగానే భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తారు హర్ష గారు. పిలవడం మిమ్మల్ని పెదనాన్న అని పిలిచినా ఆయన నన్ను కన్న తండ్రి అయితే మీరు పెంచిన తండ్రి అయిపోయారు. నాకు తండ్రి తోడు అవసరమైన సమయంలో మీరు నాకు తండ్రిగా నిలబడ్డారు పెదనాన్న. నా మనసులో మీకు తండ్రి స్థానాన్ని ఎప్పుడో ఇచ్చేశాను పెదనాన్న. నాకిప్పుడు ఒకరు కాదు ఇద్దరు నాన్నలు అని అంటుంది భూమి. క్లీన్ బౌల్డ్ చేసేసిందిగా మామని అంటాడు కారులో వెళ్తున్న అద్వైత్. ఆద్య ఫోన్ చేసి ఆ కాన్వర్జేషన్ అంతా వాళ్ళకి వినిపిస్తుంది. దొంగమొహం, అమాయకమైన ఫేస్ పెట్టి మాటలతో పడేస్తుంది అందరినీ అని ముద్దుగా దక్ష్ మనసులో తిట్టుకుంటాడు. ప్లీజ్ పెదనాన్న మాట్లాడండి, మీరు మాట్లాడకపోతే నేను అమ్మ వాళ్ళతో విజయవాడ వెళ్ళిపోతా అంటుంది చివరి అస్త్రంగా. కొట్టేనంటేనా అని అంటారు హర్ష గారు కోపంగా. కొట్టండి కోపం ఉంటే, ఒక దెబ్బ కొట్టైనా ఆ కోపం తీర్చుకోండి, అంతేకాని మాట్లాడడం మానేయకండి అని భూమి అంటుంటే, ఈసారి గడప దాటితే నా అల్లుడు నీ కాళ్ళు విరగ్గొట్టి పర్మనెంట్గా ఈ కుర్చీకి అంకితం చేసేస్తాడు నిన్ను, అది గుర్తుపెట్టుకో అంటారు చిరుకోపంగా. హా, మీ అల్లుడు చేసినా చేస్తారులే, కానీ నన్ను అలా చేస్తే ఆయనకే కష్టం అన్న మాటలకి అది వింటున్న దక్ష పెదాలపై చిన్న నవ్వు వచ్చేస్తుంది. చూడు, ఇక నుంచి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్న ఆలోచనలు చేసినా ఊరుకోను భూమి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకోసారి ఇలాంటి పనులు చేయకు అని అనగానే, ఇంకోసారి ఇలాంటి పనులు చేసే అవసరం నాకేముంది? ఏమో ఎలాంటి అవసరం వచ్చినా కూడా మాకెవరికీ చెప్పకపోయినా వాడికి మాత్రం ఏ విషయమైనా చెప్పు. ఎంత భయపెట్టావో నీకేం తెలుసు? నిన్ను నేను పరాయి అమ్మాయి అని అస్సలు అనుకోవడం లేదు, నా సొంత కూతురు అనుకుంటున్నాను. నా అక్షయ్ని కూడా నేను మర్చిపోయాను నిన్ను చూసుకుంటూ. ఇంకోసారి ఈ తండ్రికి గుండె ఆగిపోయే పనులు చేయకు అని అనగానే హర్ష గారి చేతులు గట్టిగా పట్టుకొని ఆ మాట అనకండి పెదనాన్న అంటుంది. భారతీ శేఖర్ గారు వాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంది వాళ్ళ మాటలు వింటుంటే. మనోహర్ గారి వైపు శరత్ గారి వైపు చూసి క్షమించండి సార్, మీ అందరినీ బాధ పెట్టాను అని అంటుంది భూమి. క్షమించాలి అనుకున్నాం కానీ ఇప్పుడు అస్సలు క్షమించం అంటారు ఇద్దరు.
ఎందుకు అంటుంది అర్థం కాక భూమి. మమ్మల్ని మామయ్య అని పిలిచే వరకు క్షమించే ప్రసక్తే లేదు అని అంటారు ఇద్దరు ఒకేసారి. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంటూ అలవాటైపోయింది, మార్చుకోవాలి స అనబోయి ఇద్దరు కోపంగా చూడడంతో మామయ్య గారులు అంటుంది నవ్వుతూ. అది ఇక నుంచి అలా పిలవడం అలవాటు చేసుకో అని ఇద్దరు నవ్వేస్తూ అంటారు. నా ప్రాణం పోయేంత వరకు ఇక ఈ గడప దాటేదే లేదు, ఈసారి మాత్రం నేను చెప్పింది నమ్మండి అని వైజయంతి గారి వైపు చూస్తూ అత్తయ్య గారు ప్లీజ్ క్షమించరా అని అంటుంది. అయిపోయింది, ఆ పిలుపు చాలు అమ్మ కూడా పడిపోవడానికి అంటాడు అద్వైత్. అత్తయ్య గారు అని అనగానే వైజయంతి గారికి నవ్వొచ్చేస్తుంది. ప్లీజ్ అత్తయ్య గారు ప్లీజ్, పిచ్చి కోడల్ని ఈ ఒక్కసారికి క్షమించరా అని ముద్దుగా మొహం పెట్టి అడుగుతుంటే వైజయంతి గారు దగ్గరికి వచ్చి కొట్టేయాలి నిన్ను అని ముద్దుగా అంటూ, ఈ ముద్దు మొహంతోటే మాయలు చేసేస్తావు, మా అందరినీ మాయ చేసావు కానీ నా కొడుకుని అంత ఈజీగా మాయ చేయలేవులే నువ్వు. వాడెలాగూ నీకు పనిష్మెంట్ ఇస్తున్నాడుగా, ఇక మేమందరం ఇవ్వాలి అని అనుకోవడం లేదు అని వైజయంతి గారు అనగానే ఆద్య డార్లింగ్ ప్లీజ్ మాఫ్ కర్దో అంటుంది నవ్వుతూ. మిమ్మల్ని బుట్టలో వేసినట్టు డైలాగులతో నన్ను బుట్టలో వేయాలనుకుంటుందేమో పెద్దమ్మ, అది జరగని పనని ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోహర్ గారు వాళ్ళు నవ్వుకుంటూ పదండి ఆఫీస్కి వెళ్దాం అని శేఖర్ గారితో అంటారు. మామయ్య గారు నేను వస్తా అంటాడు భరత్. సరే పద మీ బావగారి ఆఫీస్ చూసుకుందు గాని అని శేఖర్ గారిని భరత్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు మనోహర్ గారు వాళ్ళు. అమ్మయ్యా, పెద్దవాళ్ళు ఎలాగో కరుణించారు, ఇక చిన్నవాళ్ళ సంగతి ఆలోచించాలి, ముందు అద్వైత్ సార్తో మొదలు పెట్టాలి అని అనుకుంటుంది భూమి. బెంగళూరు. ఏమయ్యా ఎస్పీ, తెలిసిందా ఎవరు వాళ్ళు అని అడుగుతాడు ఆ పెద్ద మనిషి. లేదు సార్, చిన్న క్లూ కూడా దొరకలేదు. అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా తెలీదు. ఒక్కటైతే అర్థమైంది, వాళ్ళు ఈ సిటీ వాళ్ళు కాదు అని, వాళ్ళు మాట్లాడిన విధానాన్ని బట్టి అంటాడు ఎస్పీ. చాలా గొప్ప విషయం కనిపెట్టావులే. ఇంత పోలీస్ యంత్రాంగం ఉండి, ఇంత టెక్నాలజీ ఉండి కూడా వచ్చిందెవరో కనిపెట్టలేకపోయారు. ఆశ్రమంలో అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి. వాళ్ళు ఆశ్రమంలోకి వచ్చారు, వెళ్ళారు. అయినా కూడా ఒక్కరంటే ఒక్కరిని కూడా కనిపెట్టలేకపోయారు. అసలు వచ్చిన వాళ్ళనే మీరు ఏమీ చేయలేకపోయారులే. వాళ్ళ వల్ల మాకు వచ్చిన నష్టం కొన్ని వందల కోట్లు.
పెళ్ళాన్ని కాపాడుకున్నవాడు తీసుకొని కామ్గా వెళ్లకుండా ఆశ్రమం జోలి వచ్చాడు. పోయిన నష్టం వందల కోట్లు అంటే ఆశ్రమం నాశనం అయిపోవడంతో ఇక ముందు ఏమీ చేయడానికి కూడా లేకుండా చేసేశాడు. కమిషన్ బాగానే తీసుకున్నావు కదా, ఇప్పుడు అవసరానికి పని చేయకపోతే ఎలా అని కోపంగా అడుగుతాడు అతను. సార్, డీజీపీ సార్ ఈ కేసుని క్లోజ్ చేసేయమన్నారు సార్. దాని గురించి ఇక అసలు ఎంక్వైరీ కూడా అవసరం లేదు అన్నారు. ఆయన చాలా స్ట్రిక్ట్, మీకు కూడా తెలుసు కదా. అదొక్కటే కాదు సార్, ఆయన మిగిలిన ఆశ్రమాల మీద కూడా కన్నేసి ఉంచమన్నారు. సీఎం కూడా అదే మాట చెప్పారు మాకు. ఆశ్రమాలలో ఎలాంటి ఇల్లీగల్ బిజినెస్లు జరుగుతున్నట్లు ఉన్నా వెంటనే వాటిని సీజ్ చేసేయమన్నారు. మేమేమీ చేయలేకపోతున్నాం. పొరపాటున నేను దాని గురించి మాట్లాడితే నీకెందుకు అంత ఇంట్రెస్ట్ అని అడుగుతున్నారు పై ఆఫీసర్సు. ఇక నేనేం చేయలేను సార్ ఈ విషయంలో. నేను ఇచ్చే సలహా ఒకటే సార్, మీరు కూడా ఇక సైలెంట్గా ఉండిపోవడమే మంచిది. మీరు అనవసరంగా వాళ్ళ కోసం వెతికి బయటికి వస్తే మీకున్న ఇమేజ్ మొత్తం పోతుంది. ఆశ్రమంలో దొరికిన రికార్డ్స్ వల్ల చాలామంది దొరికిపోయి ఇప్పుడు స్టేషన్లో ఉన్నారు. మీలాంటి కొంతమంది తప్పించుకున్నారు. అలాగే ఉండండి సార్, అనవసరంగా కదిలించుకొని మీకు మీరే చేటు తెచ్చుకోకండి. ఇది మాత్రం నేను ఇస్తున్న సలహా. ఇక ఇందులో నేనేమీ చేయలేను అని ఫోన్ కట్ చేస్తాడు ఎస్పీ. ప్రతివాడు సలహా ఇచ్చేవాడే. తిన్నంతకాలం బాగానే తింటారు. వందల కోట్లలో నష్టం తెచ్చిన వాడిని ఎలా వదిలేస్తాను? వాడిని అలా వదిలేస్తే అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది పుట్టుకు వస్తారు. అప్పుడు మాలాంటి వాళ్ళు ఏం చేయాలి? పైగా ఈ జనాలు మారకూడదు, తెలివిగా ప్రవర్తించకూడదు. ప్రవర్తిస్తే మాలాంటి వాళ్ళకి నష్టం చాలా వస్తుంది. ఎవర్రా నువ్వు? అసలు ఎక్కడున్నావు? నాకు జరిగిన నష్టం మొత్తం నీ నుంచి వసూలు చేయాల్సిందే. నువ్వెక్కడ వాడివో అన్నీ తెలుసుకొని రాలేదు ఇక్కడ దాకా. అలాగే నీ గురించి తెలుసుకుంటాం తప్పకుండా అనుకుంటాడు పెద్ద మనిషి. దక్ష ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి ఫుల్ బిజీ అయిపోతాడు. స్వీడన్ ప్రాజెక్టుకి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేసి టీంని కూడా రెడీ చేయమని విజయ్కి ఆ పనిని అప్పగిస్తాడు. ఈ ప్రాజెక్ట్ చేయడానికి రెండు టీములు ఉంటాయి. ఒక టీం విజయ్ లీడ్ చేస్తాడు, ఒకటి నువ్వు చేయాలి అద్దు, మొత్తం ప్రాజెక్ట్ గురించి స్టడీ చేయి అని చెబుతాడు దక్ష్. ఓకే అని అద్వైత్ ఆ ఫైల్స్ తీసుకొని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. స్వీడన్ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ బిజీ అయిపోతాడు దక్ష్. తను మాట్లాడుతుంటే క్షణక్షణానికి మెసేజ్లు వచ్చినట్టు సౌండ్ వస్తుంటే అది ఎవరి పనో తెలియడంతో చిన్న నవ్వు పెదాల మీద అలాగే ఉండిపోతుంది దక్షకి. సుమారు గంట కాల్ మాట్లాడాక ఫోన్ చూసేసరికి వందల్లో మెసేజ్లు ఉంటాయి. సారీ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని కాపీ పేస్ట్ చేస్తూనే ఉంది భూమి. ఆ మెసేజ్లు చూసి నవ్వుకొని ఫోన్ పక్కన పెట్టి వర్క్లో బిజీ అయిపోతాడు. అబ్బా రాక్షేష్, మీ సంగతి తెలిసి కూడా నేను నా చేతులారా చేసుకున్నాను. నీ ఊపిరి ఆగిన మరుక్షణం నా గుండె కొట్టుకోవడం ఆగిపోతుందేమో అని అన్న దక్ష మాటలు గుర్తుకు రాగానే ఇప్పుడు నాతో మాట్లాడకుండా ఎలా ఉండగలుగుతున్నారు మరి అని అనుకుంటుంది. ఒక పక్క ఆద్యతో మాట్లాడాలని చూసినా ఆద్య దూరం దూరంగానే ఉండడం మొదలు పెడుతుంది. అన్నకు తగ్గ చెల్లెలు ఈ కాలొకటి కదలడానికి లేకుండా అయిపోయింది, లేకపోతే ఏదో ఒకటి చేసేదాన్ని అని చిన్నగా లేవడానికి ప్రయత్నించి, అమ్మో ఇప్పుడేమైనా ఈ కాలు అటు ఇటు అయ్యిందా, నా రాక్షసి ఇక నాతో లైఫ్లో మాట్లాడడేమో అని కాలు కదపడానికి కూడా సాహసం చేయలేదు భూమి. కథ కొనసాగుతుంది. పెద్దవాళ్ళందరి కోపాన్ని తీర్చింది. ఇక చిన్నవాళ్ళ కోపాన్ని ఎలా పోగొడుతుందో చూద్దాం. భూమి తప్పులేదని భూమిని అంటున్నారని అంటున్నారు కానీ తప్పే కదా, దక్ష అసలు ఏమీ దాయొద్దన్నాడు. ఎవరి వెర్షన్లో వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. మరి ముందు ముందు ఏం జరుగుతుందో తెలియాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.